సెలవులు రావడంతో ఆధ్యాత్మిక క్షేత్రాలు, పర్యాటక ప్రాంతాలు కిటకిటలాడిపోతున్నాయి. నంద్యాల జిల్లాలోని శ్రీశైలం మహాక్షేత్రానికి భక్తులు పోటెత్తారు. శివనామస్మరణతో మారుమోగుతోంది పుణ్యక్షేత్రం. భక్తులందరికీ స్వామి అమ్మవార్ల సర్వదర్శనం ఏర్పాటు చేశారు. చాలా మంది భక్తులు సొంత కార్లు, వాహనాల్లో రావడంతో శ్రీశైలం హైదరాబాద్, శ్రీశైలం డోర్నాల ఘాట్ రోడ్డులో ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఇటు తిరుమలకు భక్తులు పోటెత్తారు. కొండపై ఎటు చూసినా భక్తులే కనిపిస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు, నారాయణగిరి షెడ్లు అన్ని భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తిరుమలలో దర్శనానికి పదహారు గంటలు పడుతుంటే యాదాద్రి, వేములవాడలో నాలుగు గంటల టైం పడుతోంది. మరో పర్యాటక ప్రాంతాల్లో కూడా సందడి కనిపిస్తోంది. అరకు అందాలు పర్యాటకుల్ని కట్టిపడేస్తున్నాయి. ఆంధ్ర ఊటీగా పిలిచే అరకు సోయగాల్ని చూసేందుకు పర్యాటకులు పోటెత్తారు. జనం పెద్ద సంఖ్యలో తరలివచ్చి మంచు దుప్పట్లో ప్రకృతి అందాల్ని మరింతగా చూసి ఆనందిస్తున్నారు. ఏజెన్సీలో ఎక్కడ చూసినా పెద్ద సంఖ్యలో పర్యాటకులే కనిపిస్తున్నారు. బొర్రా గుహల నుంచి లంబసింగి వరకు జనసందడి ఉంది. ట్రాఫిక్ సమస్య కూడా ఉంది. దాంతోపాటు ఏజెన్సీ ప్రాంతాలకు వాహనాలు క్యూ కట్టడంతో కిలోమీటర్ల కొద్దీ నిలిచిపోయాయి. శీతాకాలం కావడంతో ప్రకృతి దృశ్యాలు మరింత కనువిందు చేస్తున్నాయి. వంజంగి కొండపై పాల సముద్రాన్ని తలపించే మేఘాలు, సూర్యోదయాన్ని చూసి పులకించిపోతున్నారు పర్యాటకులు. అరకైతే అద్భుతం అంటూ కొనియాడుతున్నారు. మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైంలో పర్యాటకులు క్యాంప్ ఫైర్, గిరిజన సంప్రదాయ నృత్యాలతో ఆనందంగా గడుపుతున్నారు. అరకు అందాల్ని అనుభవించాలే తప్ప మాటల్లో చెప్పలేమంటున్నారు పర్యాటకులు. ఇక మా కరెస్పాండెంట్ ఖాజా ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. ఖాజా, వరుసగా హాలిడేస్ వచ్చాయి, ఎలా ఉంది సందడి అక్కడ?
ఖచ్చితంగా వరుస సెలవులు కావడంతో అటువైపు ఆధ్యాత్మిక క్షేత్రాలకు భక్తులు పోటెత్తుతుంటూ మరోవైపు పర్యాటక ప్రాంతాలకు కూడా సందర్శకులు తాకిడి పెరిగింది. ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ప్రముఖ పుణ్యక్షేత్రాలైన యాదాద్రి, అలాగే ఆ తిరుమల, కనకదుర్గమ్మ, అలాగే దీంతోపాటు అన్నవరం, అలాగే పవిత్ర పుణ్యక్షేత్రమైన ఉత్తరాంధ్రలోని సింహాచలం పుణ్యక్షేత్రం కూడా భారీగా భక్తులు తరలి వస్తున్నారు, మొక్కులు చెల్లించుకుంటున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఈ ఏడాది ఈ మాసంలో వీకెండ్ తో పాటు ప్రస్తుతం క్రిస్మస్ సెలవులు కూడా చూడడంతో ఆ భారీగా భక్తులు తరలి వచ్చి ఆయా ప్రాంతాల్లోని పుణ్యక్షేత్రాలను దర్శించుకొని ఆ ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు, మొక్కులు చెల్లించుకుంటారు. అయితే ఉత్తరాంధ్రలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింహాచలం దేవస్థానంలో భక్తుల రద్దీ అమాంతంగా పెరిగిపోయింది. వాహనాల సంఖ్య కూడా క్రమంగా పెరిగిన నేపథ్యంలోనే కొండపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఇక పర్యాటక ప్రాంతాల విషయానికి వస్తే ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన అరకులోయలో ఆ పర్యాటకులతో కిక్కిరిసిపోతుంది. ప్రధానంగా అక్కడి ఈ శీతాకాలంలో ఆ సీజన్ అంటే అక్టోబర్ నుంచి జనవరి వరకు సీజన్ నాలుగు నెలల కాలం ఉన్నప్పటికీ ప్రధానంగా ఈ డిసెంబర్ జనవరి మాసాల్లోనే ఆ మంచు సోయగాలు, దీంతో పాటు కూల్ క్లైమేట్ మరింత సుందరంగా అక్కడ ప్రకృతి అందాలు కూడా ఆ పులకిస్తూ ఉంటాయి. దీన్ని చూసేందుకు భారీగా తరలి వస్తుంటారు జనం. అయితే ఈ మధ్య కాలంలో అంటే ఈ వీకెండ్ నుంచి అంటే శనివారం ఆదివారంతో పాటు క్రిస్మస్ సెలవులు కూడా చూడడంతో భారీగా జనం తరలి వస్తున్నారు, క్యాంప్ ఫైర్లు చేసుకుంటారు.
Right,
దీంతో భారీగా వస్తున్న పర్యాటకులతో ఆ హోటల్లో గదులన్నీ పూర్తిగా హౌస్ఫుల్ అయ్యి దాదాపుగా రెండు వందల యాభై వరకు ప్రైవేట్ లాడ్జ్లు, అలాగే పర్యాటక శాఖ చెందిన నాలుగు గెస్ట్ హౌస్లు కూడా కిటకిటలాడుతున్నాయి. దీంతో పాటు ఎవరికి కూడా రూములు దొరకని పరిస్థితి. దీంతో రాత్రిపూట వచ్చిన వాహనాల్లోనే ఆ తిష్ట వేసుకుని అక్కడ కాలక్షేపం చేస్తూ క్యాంప్ ఫైర్లు వేసుకుంటూ పర్యాటకులు సందడి చేసే పరిస్థితి స్పష్టంగా.
okay, right Khaja.